ఈరోజు mahabubabad జిల్లా వ్యవసాయ అధికారి విజయ నిర్మల మేడం గారు ఉన్నారు. మేడం గారు చెప్పండి, mahabubabad జిల్లాలో యూరియా కొరత తగ్గుముఖమైందా, లేకపోతే రానున్న రోజులలో ఇంకెలా సరఫరా చేయబోతున్నారు?
ప్రస్తుతం mahabubabad జిల్లాలో అండి యూరియా స్ట్రీమ్ లైన్ అయింది, ప్రాబ్లం ఏమి లేదు. ప్రస్తుతానికి ఇంకా కొన్ని మండలాల్లో కొంచెం రిక్వైర్మెంట్ ఉంది, ఎందుకంటే లాస్ట్ డోస్ ఆఫ్ ఫర్టిలైజర్ ప్యాడీకి వేయాల్సి ఉంది. వాటికి మనం సప్లై చేయడానికి చేస్తున్నాము. అయితే ఇంకా మనము ఈ రబీ స్టార్ట్ అవుతుంది, యాసంగి స్టార్ట్ అవుతుంది కాబట్టి యాసంగిలో ఒక పద్ధతిగా ఒక ఫార్మర్కి ఒక యూరియా కోసం ఒక కార్డు తయారు చేసి ఆ ఫార్మర్కి ఎన్ని ఎకరాలు ఉంది, వాళ్ళు ఏ పంట వేసుకుంటున్నారు, దానికి ఎంత అవసరం ఉంది అనేది ఒక కార్డు లాగా తయారు చేసి ప్రింట్ చేసి ఫార్మర్కి ఇవ్వాలనే ఆలోచనలో ఉన్నాము. ఇవన్నీ కూడా మేము ముందు ముందు ఇప్పుడు రాబోయే ఇప్పుడు ఖరీఫ్ సీజన్ అయిపోయింది కాబట్టి రబీకి ఇంప్లిమెంట్ చేయడానికి ప్లాన్ చేసుకుంటున్నామండి. ప్రస్తుతం అయితే ఫార్మర్స్కి ఇంకా last dose of fertiliser Dornakal, Garla, బయ్యారంలో కొంత పార్టు, అంటే కొంచెం కొంచెం పార్ట్స్, లాస్ట్ డోసు kuravi లో కొంత పార్టు, అట్లా కొన్ని మండలాల్లో కొంచెం అవసరం ఉంది, వాటి దగ్గర వాటి వరకు సప్లై చేయడం జరుగుతుందండి.
అన్ని ఫర్టిలైజర్ షాపులలో ఎప్పుడు ఫ్రీగా, అంటే అన్ని ఫర్టిలైజర్ షాపులలో ఎప్పుడు ఇవ్వబోతున్నారు మేడం? అలా ఇవ్వడం వల్ల యూరియా కొరత అనేది చాలా తగ్గుముఖం పడుతుంది కదా మేడం, రైతులకు ఇబ్బంది ఉండదు కదా?
తప్పకుండా అండి, అన్ని ఏర్పాట్లు పరిస్థితులను బట్టి మనకి సీజన్ స్టార్ట్ అయిన తర్వాత పరిస్థితులను బట్టి దాని తదనుగుణంగా మనం చర్యలు చేపట్టడం జరుగుతుందండి.
పక్క జిల్లాలో ఫ్రీ అవుతుంది, మన జిల్లా ప్రజలు ప్రక్కకు వెళ్ళి తీసుకొస్తున్నారు కదా మేడం, దానికి మన జిల్లాకి ఎప్పుడు ఫ్రీ కాబోతున్నది?
పక్క జిల్లాలో ఫ్రీ అయింది అట్లని కాదండి. ఏంటంటే ఫార్మర్స్ కానీ ఎవరైనా సరే ఏదైనా తక్కువగా ఉంది అనే ఒక ఆలోచన మనకి ఫార్మర్స్ మనసులో పడటం వలన వాళ్ళు ఇంకా ఇదే పరిస్థితి కొనసాగుతుందేమో అనే ఉద్దేశంతో ఏమైనా తెచ్చుకుంటున్నారేమో నాకైతే తెలియదు, కానీ బహుశా నాకు తెలిసి అటువంటి ఏమి లేవండి. మన జిల్లాలో కూడా ఫ్రీగానే అందరికీ అందుబాటులోకి తప్పనిసరిగా యాసంగి సీజన్కి మనం యూరియా ఇవ్వటానికి ప్లానింగ్ చేసుకోవడం జరుగుతుంది.
Thank you.